హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము 31వ అధ్యాయము. యాకోబు లాబాను దగ్గర నుండి వెళ్ళిపోవుట. యాకోబు లాబాను కుమారులు తమలో చెప్పుకుంటూ, యాకోబు మన తండ్రికి ఉన్నదంతా తీసుకున్నాడు అని మర్మరించడం విన్నాడు. లాబాను యాకోబుపై తన మనస్సు మారిందని గమనించాడు. అప్పుడు యెహోవా యాకోబుతో, నీ తండ్రుల దేశమునకు నీ బంధువుల దేశమునకు తిరిగి వెళ్ళుము, నేను నీతో ఉండెదను. యాకోబు రాహేలు లేయాను పొలంలో ఉన్న పశువుల దగ్గరకు పిలిచి లాబాను తనతో చేసిన అన్యాయాన్ని మరియు దేవుడు తనకు చేసిన ఆశీర్వాదాన్ని వివరించాడు. రాహేలు లేయాలు, దేవుడు మన తండ్రి నుండి తీసుకున్న ఆస్తి మనదే, మన పిల్లలదే, దేవుడు నీతో చెప్పినట్లుగా చేయుము. యాకోబు తన భార్యలు పిల్లలను ఒంటెల మీద ఎక్కించి తన పశువులు ఆస్తి సమకూర్చుకొని తన తండ్రి ఇస్సాకు దగ్గరకు వెళ్ళడానికి బయలుదేరాడు. లాబాను తన గొర్రెలను మేస్తూ ఉండగా రాహేలు తన తండ్రి గృహదేవతలను రహస్యంగా దొంగిలించింది. యాకోబు లాబానును తెలియకుండా తన సర్వ ఆస్తితో బయలుదేరి యూఫ్రటీసు నది దాటి గిలాదు పర్వత ప్రాంతానికి వెళ్ళాడు. 3 రోజుల తరువాత లాబాను యాకోబు పారిపోయినట్లు తెలిసి తన బంధువులను తీసుకొని 7 రోజులు తరిమి గిలాదులో అతనిని చేరుకున్నాడు. కానీ దేవుడు లాబానుకు కలలో కనపడుతూ యాకోబుతో మంచిగా గాని చెడుగా గాని ఏమీ చెప్పకు అని హెచ్చరించాడు. యాకోబు గిరుల మధ్య తన గుడారాలు వేసి ఉన్నప్పుడు లాబాను తన మనుషులతో అక్కడికి చేరాడు. లాబాను యాకోబును ఎత్తి, నీవు నన్ను మోసం చేసి నా కుమార్తెలను బందీలలా తీసుకెళ్ళావు. నీవు వెళ్ళిపోవాలనుకున్నావని చెబితే సంతోషంతో పాటలతో వాయిద్యాలతో పంపేవాణ్ణి. నా మనవులను నా కుమార్తెలను వీడ్కోలు ముద్దు పెట్టుకునే అవకాశం ఇవ్వలేదు. తరువాత లాబాను, నా గృహదేవతలను ఎందుకు దొంగిలించావు? అప్పుడు యాకోబు, నీవు నీ కుమార్తెలను నన్ను బలవంతంగా విడదీస్తావేమో అని భయపడ్డాను. కానీ ఎవరి దగ్గర నీ దేవతలు కనపడతాయో వారు బతుకరు. లాబాను యాకోబు గుడారాలు, లేయా గుడారం, దాసుల గుడారాలు అన్నీ వెతికాడు. ఏమీ దొరకలేదు. తరువాత రాహేలు గుడారంలోకి వెళ్ళాడు. రాహేలు ఆ దేవతలను ఒంటె కూర్చునే పీటలో దాచిపెట్టి వాటి మీద కూర్చుంది. నాన్న, నన్ను క్షమించండి, నేను నిలబడలేను, నాకు శరీరావస్థలో ఉన్నాను అని చెప్పింది. యాకోబు కోపగించుకొని, నా తప్పు ఏమిటి? 20 ఏళ్లుగా నీకు సేవ చేశాను. నీ కుమార్తెల కోసం 14 సంవత్సరాలు, నీ గొర్రెల కోసం 6 సంవత్సరాలు.
నీవు నా జీతం 10 సార్లు మార్చావు, అయినా దేవుడు నన్ను కాపాడాడు. లాబాను ప్రత్యుత్తరమిచ్చాడు, ఈ స్త్రీలు నా కుమార్తెలు, పిల్లలు నా పిల్లలు, పశువులు నావే. అయినా మన మధ్య సాక్షిగా ఉండే ఒక ఒడంబడిక చేసుకుందాం. యాకోబు ఒక రాయిని నిలబెట్టి దానిని స్తంభంగా ఉంచాడు. బంధువులు రాళ్లు తెచ్చి గుట్ట కట్టి అక్కడ భోజనం చేశారు. లాబాను, ఈ రాళ్ల గుట్ట మనకు సాక్షి. మనము విడిపోయినప్పుడు యెహోవా మనకు కాపలాదారు కావాలి. యాకోబు తన తండ్రి ఇస్సాకు దేవుని పేరిట ప్రమాణం చేసి పర్వతంపై బలి అర్పించాడు. తరువాతి ఉదయం లాబాను తన కుమార్తెలను మనుమలను ముద్దుపెట్టి వారికి ఆశీర్వాదమిచ్చి తిరిగి వెళ్ళిపోయాడు. ఆమెన్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.